సంధానకర్త. భక్తపాలన దీక్షతో లోకాలనంతా ఖగపతినెక్కి సంచరించే జగపతి. పద్మావతీదేవిని పరిణయమాడి తిరుమల శిఖరాల మీద స్థిరనివాసం ఏర్పరచుకున్నాడు. సింధుకన్య లక్ష్మీదేవి తన ముందు లేని వైకుంఠం మీద విరక్తితో స్వామి ఓ పుష్కరిణీ తటి మీదకు దిగివస్తాడు. అలా 7 కొండల మీద అవతరించిన స్వామిని తమ అండనే నిలుపుకుని కొలుచుకోవడానికి భక్తులు తమ తమ ఆవాసాలలోనే ఆలయాలు నిర్మించుకున్నారు. ఈ క్రమంలో రూపుదిద్దుకున్న ఆలయమే Nimmakuru లో వెలసిన పద్మావతి గోదా సహిత Sri Venkateswara Swamy వార్ల దేవస్థానం. ఈనాటి Teerthayatra లో ఆ ఆలయాన్ని సందర్శించుకుందాం. సూర్య భగవానుడు మనకు కనిపించే దైవం. అలాగే శ్రీ వెంకటేశ్వరుడు మనకు సాక్షాత్కరిస్తున్న కలియుగ ప్రత్యక్ష దైవం. ఆపద మొక్కులకు సంపద మరపులకు లోను కావడం భక్తుల సహజ లక్షణం. ఇచ్చిన మాట మీద నిర్లక్ష్యంతో ప్రవర్తించే తన భక్తుల్ని పరీక్షించి సన్మార్గగాములుగా మలచే ప్రయత్నంలో వడ్డీ కాసుల వాడని పేరు తెచ్చుకున్న విలక్షణ అవతారతత్వం Sri Venkateswara Swamy. అలాంటి మహిమాన్విత శక్తి స్వరూపుడి దేవాయతనాన్ని తన మాతృమూర్తి కోరిక మేరకు నందమూరి తారక రామారావు గారు తమ స్వస్థలమైన Nimmakuru లో నిర్మింపజేశారు. ఈ ఆలయ విశేషాల్ని ఈనాటి Teerthayatra కార్యక్రమంలో తెలుసుకుందాం.
శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం. శ్రీ పద్మావతి గోదాదేవి సహిత Sri Venkateswara Swamy వార్ల దేవస్థానం మచిలీపట్నానికి 17 కిలోమీటర్ల దూరంలో కృష్ణా జిల్లా పామర్రు మండలంలోని Nimmakuru లో నిర్మితమై ఉంది. ఆధ్యాత్మిక హృదయులైన ఆనాటి మన ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు ఈ ఆలయాన్ని 1987లో నిర్మింపజేశారు. ఈ ఆలయ ప్రవేశద్వారంలో పంచశిఖర మండపం మీద పంచశీర్ష శేషతల్పంపై శ్రీదేవి భూదేవి సహితంగా శంఖచక్రధారి అయిన విష్ణుమూర్తి దర్శనమిస్తాడు. హరితభరితంగా కనిపించే ఈ దారిలో శ్రీ నందమూరి తారక రామారావు, శ్రీమతి బసవరామ తారకం విగ్రహాలు భక్తుల్ని ఆహ్వానిస్తుంటాయి. మేఘాలతో మేళమాడుతూ ఆలయ ప్రవేశ రాజగోపురం పంచకలశ శోభితంగా ఐదంతస్తుల నిడివిలో కనిపిస్తుంది.
తెల్లని గోపుర ప్రహరీ కుడ్యాలకు శ్వేతవర్ణ అరుణవర్ణ పట్టికలు అల్లంత దూరం నుంచే కనిపిస్తూ ఉంటాయి. ఈ భారీ గోపురం ఎత్తును తెలుపుతున్నట్లు నారికేళ్ల వృక్షం, దాంతోపాటు ధ్వజస్తంభం కనిపిస్తాయి. ద్వికలశ ప్రతిష్ఠిత విమాన గోపురం మీద శంఖచక్ర సహిత వారాహీదేవత అభయవరద హస్తముద్రలతో భాసిస్తుంది. ఆలయ ప్రాంగణంలోనే ఏకకలశ విమాన గోపురం, సతీ సమేత వారాహమూర్తి, నృసింహమూర్తి, యోగ పట్టబద్ధ నరసింహమూర్తి శిల్పకళాఖండాలు అలరారుతుంటాయి. గోపురానికి ఇరువైపులా చతుర్భుజ విష్ణువంశ రూపాలు రెండు వరుసలుగా క్రింది నుండి పై వరకు తీర్చబడి ఉంటాయి. ఆలయాలు దేవతల నివాసాలు కాదు, సాక్షాత్తు దేవతల స్వరూపాలే అన్నట్లుగా స్వామివారి గోపురానికి ఇరువైపులా దేవేరుల గోపురాలు ప్రత్యక్షమవుతాయి.